Welcome to A P Today News. పరవాడలో ఎమ్మెల్యే పంచకర్ల సంఘీభావ దీక్ష. తిరుమల శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారి laddu ప్రసాదంలో గత వైసీపీ ప్రభుత్వంలో జంతు అవశేషాలు కలపడంతో జనసేన పార్టీ అధ్యక్షులు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నిరసనగా పదకొండు రోజుల పాటు ప్రాయశ్చిత్త దీక్ష చేపడుతున్న సందర్భంగా ఆ దీక్షకు మద్దతుగా జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు పంచకర్ల రమేష్ బాబు సోమవారం ఉదయం Parawada మండలం సినిమా హాలు జంక్షన్ వద్ద ఉన్న శ్రీ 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 పంచముఖ ఆంజనేయ స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించి సంఘీభావ దీక్ష చేపట్టారు. అనంతరం మీడియా మిత్రులతో మాట్లాడుతూ తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి కలిపి భక్తుల మనోభావాలు దెబ్బతీశారని, ఇటువంటి వారిని ఎవరూ క్షమించకూడదని, తిరుమల పవిత్రతను అపవిత్రం చేసిన జగన్ రెడ్డి, సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి వీరి మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ని కోరారు.
కాబట్టి ఈయన అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి వచ్చిన కొత్తలో దేవాలయాలు ధ్వంసం కానీ, రాముడి విగ్రహ తలలు తీసేయటం కానీ, రథాలు తగలబెట్టడం కానీ, ఇలాంటి అపచారాలు ఎన్నో జరిగినా ప్రభుత్వం వాళ్ళదే ఉండటం వల్ల మనందరం కూడా బాధపడటం తప్ప ఏమీ చేయలేకపోయాం. దాన్ని కూడా సమర్థించుకుని, అంటే ఒక ప్రభుత్వం ఇలాంటి తప్పులు జరిగినప్పుడు ప్రభుత్వానికి అది చాలా చిన్న విషయం ఎంక్వైరీ చేసి దోషుల్ని శిక్షించడం అనేది. కానీ హిందూ దేవాలయాల పట్ల కానీ, హిందూ మతం పట్ల కానీ ఆయనకు నమ్మకం లేదు, అభిమానం లేదు, ప్రేమ లేదు. కేవలం హిందువులు ఆయనకి ఓటు వేయటం కోసమే కావాలి అని చెప్పి నిరూపించాడు. కాబట్టి ఆయన పరిస్థితి, ఆయన దుస్థితి మొన్న ఎలక్షన్లో మనం చూసాం. చేయకపోయినా పర్లేదు కానీ సమాజానికి కీడు చేయకూడదు. సమాజానికి కీడు చేసి ఎవరు ఎవరి మనోభావాలను దెబ్బతీయకూడదు. నిజంగా చెప్తా ఉన్నాను, బాధపడాల్సిన విషయం ఏంటంటే కొన్ని మతాల వాళ్ళు కొన్ని జంతువుల మాంసం కానీ జంతువుల అవశేషాలు కానీ తినటానికి ఇష్టపెట్టుకోరు. ఆవు మాంసం కానీ, గేదె మాంసం, గేదె కొవ్వు కానీ, ఆవు కొవ్వు కానీ, పంది కొవ్వు కానీ కొన్ని మతాలు తీసుకోవు. అలాంటిది మన మన ప్రసాదం అనగానే అన్ని మతాల వాళ్ళు తినేది. దాని విలువ తగ్గించిన ఈ భ్రష్టులకి ఆ భగవంతుడు తిరుపతి వెంకన్నే కళ్ళు తెరిపించాలని మరొకసారి కోరుకుంటూ, నా ముందు మాట్లాడిన వక్తలందరూ కూడా హిందూ మతం పట్ల, అన్ని మతాల గౌరవం పట్ల, మర్యాదల పట్ల చాలా బ్రహ్మాండంగా మాట్లాడారు. నేను కూడా రేపటి నుంచి జరిగే కార్యక్రమాలు ఇంకా కొన్ని సూచనలు చేస్తూ ఉన్నా. రేపటి నుంచి పదకొండు రోజులు మేము చేసే కార్యక్రమాల్లో అన్ని మతాల వారిని కూడా మేము ఇన్వాల్వ్ చేసా చేయాలా. ఎందుకంటే ఇది ఎవరూ సమర్థించేది కాదు, ఏ మతాన్ని వెనకేసుకొచ్చే కార్యక్రమం కాదు. అన్ని మతాలను కలుపుకుని వెళ్ళాలా. దాంతోపాటు గత ఐదు సంవత్సరాల్లో తగలబెట్టిన రథం కానీ, హిందూ దేవాలయాల ధ్వంసం కానీ, రాముడు తల నరికిన విషయాల మీద కానీ ఈ ప్రభుత్వం, మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఎంక్వైరీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే నిజాలు నిగ్గు తెలియాలా, భవిష్యత్తులో ఇలాంటి తప్పులు ఎవరు చేయకుండా దీని మీద కూడా ఎంక్వైరీ చేయాలా. నిన్న జరిగిన ఈ laddu కల్తీ మీద సిట్టేసిన చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు, గతంలో జరిగిన ఈ అపచారాల మీద, ఈ రథం తగలబెట్టడం మీద, రాముడు శిరస్సు ఖండించడం మీద చేయాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి దాంతోపాటు రేపు వచ్చేప్పుడు పెద్ద ఎత్తున రేపు జరిగే మీటింగుల నుంచి మహిళల్ని, సంఘ సంస్కర్తల్ని, మేధావుల్ని, అన్ని పార్టీల వాళ్ళని ఇన్వాల్వ్ చేయడంతో పాటు అందరూ కూడా వివిధ పార్టీల వాళ్ళు పాల్గొన్నప్పుడు వారు తప్పనిసరిగా వారి కండువాళ్ళు కూడా వేసుకుని రావాలి అని చెప్పి నేను కోరుతా ఉన్నాను. దాంతోపాటు సిట్టేసి ప్రజల మనోభావాలు దెబ్బతీయకుండా దీనికి ఒక మంచి కార్యక్రమాన్ని సిట్టు ద్వారా అలాగే ప్రాయశ్చిత్త దీక్ష తీసుకున్న పవన్ కళ్యాణ్ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ ఇద్దరు నాయకుల నాయకత్వంలో ఈ రాష్ట్రంలో కానీ కేంద్రంలో బీజేపీ నాయకత్వం స్పందించిన తీరుకు కానీ వారు కూడా వివిధ మంత్రులు కానీ పెద్ద ఎత్తున జాతీయ అధ్యక్షుల దగ్గర నుంచి కింద వరకు కూడా వారు స్పందించిన తీరుకి చాలామంది ఈ దేశంలో ఇతర దేశాల్లో స్పందిస్తున్న వాళ్ళందరికీ కూడా వారి మనోభావాలు దెబ్బతిన్నందుకు ఈ ప్రాయశ్చిత్త దీక్ష ద్వారా వారికి కూడా మేము సంఘీభావం, అలాగే వారి మనోభావాలు దెబ్బతిన్నందుకు విచారం వ్యక్తం చేస్తూ భవిష్యత్తులో ఎలాంటివి జరగకుండా ఈ పదకొండు రోజులు ప్రజలు మేలుకొల్పుతామని చెప్పి మాటిస్తూ మరొకసారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియ.